హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమే కదా? నిజమే, నమ్మదగిన దేవుడు మనకుండగా మనం క్షేమముగా ఉండక ఎలా ఉండగలుగుతాము? సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. మనం సజీవులుగా ఉంచిన మహాదేవుని కృపను బట్టి ప్రభువుని స్తుతించుదాము. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. 116వ కీర్తన 5వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, మన దేవుడు వాత్సల్యత గలవాడు. Psalms 116:5, the Lord is gracious and righteous. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు వాత్సల్యత గలవాడు అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నేను వాత్సల్యత గల దేవుడను అని చెప్తున్నారండి ప్రియ దేవుని బిడ్డలారా. అంటే నేను కరుణామయుడను అని చెప్పి దేవుని యొక్క మాట అయి ఉంటుంది. ప్రియులారా, ఈ లోకంలో చాలామంది దేవుళ్ళు దేవతలు అనబడ్డ వాళ్ళు ఉన్నారు, కానీ వారిని చూస్తే భయం కలుగుతుంది, కానీ కరుణ కలదండి. కరుణామయుడిగా కనపడరండి ఎవరు. కానీ మా లోకంలో ఎక్కడ చూసినా కూడా ఒకే ఒక దేవుడు, నిజదేవుడు, సత్యదేవుడు అయిన యేసయ్యకు మాత్రమే కరుణామయుడు అని పేరు వచ్చిందండి. దేవునికి స్తోత్రం. అవునండి, ఆయన కనికరంతో లోకంలో కదిలిపోయారు. ఆయన చూసి మనుషులను చూసి జాలి పడ్డారు, కనికరం పడ్డారు. వారికి ఎంత కరుణ చూపించాలో అంత కరుణను చూపించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనల్ని చూచి గొర్రెల వలె త్రోవ తప్పిపోయినామని మన ఎడల కనికరాన్ని చూపించిన దేవుడు కనికర సంపన్నుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. కరుణామూర్తి ఆయనండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంటున్నారు, మన దేవుడు వాత్సల్యత గల దేవుడు, కరుణామయుడు. మన దేవుడు కరుణామయుడు అని దీని భావం అండి. పిల్లల, మనం కనుక ఆలోచన చేస్తే ఈ కరుణ అనేది ఒకసారి వచ్చి మారిపోయేది మాత్రం కాదండి. ఈ కరుణ ఎలాంటిది అంటే ప్రతి దినము కూడా నూతనంగా పుట్టేదండి. గొప్ప వాత్సల్యత అండి, గొప్ప కరుణ మన పట్ల చూపిస్తాడు. అందుకే విలాప వాక్యములలో మనం చూసినట్లయితే 3వ అధ్యాయము 22, 23 వచనాల్లో చూస్తే ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది అని చెప్పి చూస్తున్నాం. అంటే ఆయన కరుణ ఎడతెగక నిలుస్తుంది, అంటే నిత్యము ఉంటుంది అని చెప్పి, నిత్యము ఉంటుంది. ఎడతెగక అనేదానికి ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన కరుణ నీకు పుడుతుందంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రేమామయుడండి.
కనికరం కలిగిన వారు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అంటే ఎవ్వరూ మనల్ని చూసి కరుణించరండి, కనికరించరండి. మన ప్రభు మాత్రమే మనల్ని కనికరించి మన పక్షంగా ఏమి చేయాలో అది చేసి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. అంతేకాదండి ప్రియులారా, ఆయన కరుణ ఎలాంటిది, ఆయన వాత్సల్యత ఎలాంటిది అంటే మనము మన ఎడల ఆయన చూపిస్తున్న వాత్సల్యతట అనుదినము నూతనముగా పుట్టుతూ ఉందంటండి. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నదంటండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ కరుణామూర్తి యొక్క కరుణండి నూతనంగా ప్రతిదినము. నిన్నటి కరుణ ఈరోజు సరిపడదు కాబట్టి ఈ రోజుకి కావలసిన కరుణ ఈరోజు ఆయనలో పుడుతుంది కాబట్టి మనం ఇంకా నిర్మూలము కాకుండా ఉన్నామంటండి. అందుకే ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము, మనము నశించిపోలేదు. మన తప్పులను బట్టి, మన పాపములను బట్టి, మన అనీతి క్రియలను బట్టి ఇంకా ఎందుకు మనం నిర్మూలం కాలేదు, ఎందుకు శిక్ష మనకి రాలేదు అంటే ప్రియులారా, ఆయన వాత్సల్యత ఎడతెగక మన ఎడల నిలుచుచూ ఉన్నదంటండి. అంతటి కరుణ చూపిస్తున్నాడు, అంతటి జాలి చూపిస్తున్నాడు, అంతటి దయను మనపైన కురిపిస్తున్న కారణం చేతే మనం ఇంకా నిర్మూలం కాలేదండి. గత దినాలలో అయితే, పూర్వ దినాలలో అయితే అప్పటికప్పుడు శిక్ష వచ్చేది, మరి వారు మరణిస్తూ ఉండేవారు, ఆ శిక్షకు పాత్రలు అవుతూ ఉండేవారు. ఈ కృపాయుగములో దేవుడు మనకి ఎంత కరుణను చూపిస్తున్నాడో చూశారు కదా. ఆయన వాత్సల్యత ఎడ తెగక నిలుస్తుంది కాబట్టి మనం ఇంకా నిర్మూలం కాలేదు. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నదని గొప్ప మాట ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇంకా బ్రతికి బట్ట కట్టుతున్నాం, మనం ఇంకా బ్రతికి ఉండగలుగుతున్నామండి. కాబట్టి ఇలాగ ఆయన కరుణ పుడుతుంది కదా అని చెప్పేసి మనం మన తప్పిదాలు చేస్తూ పోవడానికి వీల్లేదు. ఒకానొక దినం ఉంది, తీర్పు దినంలో నీవు నేను నిల్చోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రియులారా, ఆయన కరుణతో కరుణించబడి ప్రతి పాపమును దోషమును ఒప్పుకుంటూ నిందారహితంగా ఆయన సన్నిధిలో జీవిస్తూ నిత్యమైన ఆయన కరుణను, ఎడతెగక మన పట్ల ఉండే ఆయన కరుణను, నూతనంగా పుట్టే ఆయన కరుణ చేత మనము దీవించబడదాము, ఆశీర్వదించబడదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 58 అధ్యాయం 14 వచనం, నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంత చక్కటి ఈ వాగ్దానాన్ని మీరు తీసుకొనండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా.
నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి నాయన. నీ యొక్క ఆ వాత్సల్యత ప్రభా నాయన అనుదినము నూతనంగా పుట్టే నీ వాత్సల్యత చేత బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. అవును, మా దేవుడు అయిన నీవు వాత్సల్యత గలవాడు, వాత్సల్యత గలవాడను అని చెప్పి వాగ్దానం చేస్తున్నావు ప్రభా. నీ కరుణ చేత మమ్మలను కరుణించి దీవించి ఆశీర్వదించమని ఇది దీవెనలన్నీ ప్రసాదించండి ప్రభా. నీ వెనక మేము వచ్చేవారంగా ప్రభా, నీ కరుణ చేత దీవించబడే వారంగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. నాయనా నీకు వందనాలు. దిన ప్రయాణములలో తోడుగా ఉండండి. ఉద్యోగ ధర్మాల్లో నీతి న్యాయదార్థతలు కలిగి ఉండాలని సహాయం చేయండి ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులో చింతలో వాసలు నాతో లేక ప్రభా, కరుణ లేక ప్రభా, దయ లేక ప్రభా, నాయన కొట్టుమిట్టాడుచుండే ప్రభా, నీ మహాకనికరాన్ని నీ కరుణను బిడ్డలపై ప్రసాదించండి తండ్రి. నీకు స్తోత్రాలే. నూతనంగా నీ వాత్సల్యత బిడ్డలపై పుట్టించండి ప్రభా. నువ్వు చూడండి నాయన, నీకు వందనాలు. మేలు కొరకై జ్ఞాపకం చేసుకురండి, ఆశీర్వదించండి, కృప చూపించమని దీన బిడ్డలమైన మా విజ్ఞాపన మీ పాదాల చెంత చేర్చుకో. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.